చూడండి, ఒక బొమ్మకి కీ ఇచ్చి అది ఒక నిమిషమో అర నిమిషమో ఆ కీ ఉన్నంత వరకు పరిగెడుతుంది, ఆటోమేటిక్గా ఆగిపోతుంది. అంటే అంతే, పని చేయట్లేదు. యాక్టివేట్ అయ్యింది, తర్వాత డీయాక్టివేట్ అయ్యింది, ఆగిపోయింది అంతే. అలాగే మన గుండెకు కూడా మొట్టమొదటే నీ పని దినాలు ఎంతో తెలుసా? ముప్పై నాలుగు సంవత్సరాల ఆరు నెలలు. అంటే అక్కడ వరకు పనిచేస్తుంది, అక్కడ ఆగిపోద్ది. ఇంకా యాభై సంవత్సరాలు అనేటప్పటికి అక్కడ వరకు గుండె పనిచేస్తూ వెళుతుంది. ఆయన చేశాడు కదా, పెట్టాడు ఆయన. పెడుతూనే దానికి ఒక డేట్ ఇచ్చారు, నువ్వు అరవై సంవత్సరాలకి ఆగిపోవాలి, యాభై సంవత్సరాలకి ఈ గుండె ఆగిపోవాలి, నలభై ఐదు సంవత్సరాలకి గుండె ఆగిపోవాలి అంటూ మన ఆయుష్ను నిర్ణయించుకుని దేవుడు చక్కగా నిర్మాణం చేశాడు. ఈరోజు కూడా కడుతున్న ఇండ్లకు, భవనాలకు, వంతెనలకు, ప్రాజెక్ట్స్కి, రిజర్వాయర్స్కి, వీటన్నిటికి కూడా ఒక టైం ఉంటుంది. ఇన్ని సంవత్సరాల స్పాన్ ఉంటుంది వాటికి, అంతే.